హాయ్, హలో, నమస్తే. Welcome to me Swapna channel. నేను చాలా 1 ఇయర్ అవుతుందండి నేను లైవ్ చేయక. ఎందుకంటే ఎవరు చూడట్లేదు, ఎవరు ఏమంటారు హెల్ప్ చేస్తలేరు. ఉన్న సబ్స్క్రైబ్ కూడా తీసేసుకుంటున్నారు. ఎందుకు తీసుకుంటున్నారో తెలియదు. ఇప్పటిదాకా 5000 సబ్స్క్రైబ్ తీసేసుకున్నారు. ఫ్రీయే కాదండి సబ్స్క్రైబ్లు తీసుకుంటున్నారు. మేము ఈరోజు ఏం చేస్తున్నామంటే మీకు చూపిస్తా చూడండి.
ఇక్కడ మీ దగ్గర ఉన్న బ్యాంక్.
అయ్యో అక్క జాగ్రత్త. ఈరోజు మేము మురుకులు చేస్తున్నాం.
ఏమన్నాడు?
చూడండి, ఈ మురుకులు ప్రోగ్రామ్ కూడా పండగ చేసుకోలేదన్నమాట.
మాట్లాడి మళ్ళీ అప్లై చేద్దాం పట్టరాదు, అయిపోతుంది.
ఎందుకో చేసుకోవాలి, కొంటే కొన్నే వస్తుంది అని ఇక మేము ఏం చేసామంటే మేమే స్టార్ట్ చేసుకున్నాము 10 kgs మురుకులు.
కన్ఫర్మ్ ఒకరు మనకి ఇస్తే నాలుగిన చేయిస్తాము.
ఇప్పుడు మా మరదల దగ్గర ఎన్ని మంచు అది 6 kgsా 4 kgs లోపల ఉన్నాయా?
ఆరు. ఇగో లోన్ వస్తుందంటే చేపియనికి ఏమైతుంది? చేయిస్తే అయిపోతుంది.
ఇదిగోండి పుదీనా, మెంతి కూర, ఇది కొత్తిమీర.
ఎక్కడ కాజీపేటలోనా?
మళ్ళీ ఇంకో కంపనా అక్క? ఇదిగో ఇంకొకటి రెడీ చేస్తుంది మా అక్క. ఈ చెట్టు మీకు తెలుసు అనుకుంటా, ఇంతకుముందు కూడా పెట్టాను నేను. స్టార్ ఫ్రూట్స్ ఇవి.
మళ్ళీ ఆమెకి ఎట్లా ఇచ్చిండ్రు?
అంత వాటర్ వాటర్ కట్ మీట్ ఉంటుంది. ఇప్పుడు ఇది బయట కూడా అమ్ముతున్నారు 300 kg. ఇదిగోండి,
మళ్ళీ ఆమె
ఒకటి తెంపుతా. ఇదిగోండి, ఇలాంటి తెంపాలా, తీయగా బాగుంటుంది ఇది.
ఏముండదంట. పోనీ కానీ అట్లా ఏముండదంట. ఏ బ్యాంక్ అయినా ఒప్పుకుంటారట.
ఇదిగో చూడండి, అన్నీ రాలిపోయాయి, పండు అయి
దగ్గర కరెక్ట్ నెంబర్ కరెక్ట్.
వస్తే వేళ పడిపోతాయి అన్నమాట.
మరి ఎస్బీఐలో కరెక్ట్ నేను లోకల్ ఎస్బీఐ.
అయ్యో, ఎవరో లైక్ కొట్టారు, మళ్ళీ వెళ్ళిపోయారు. ఎందుకండి? కొట్టండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇదిగో చూడండి,
Not
చెట్టు మొత్తం ఉంటుంది. అసలు ఆకులు కూడా ఇది ఫ్రూట్ మాదిరిగానే ఉంటుంది ఆకులు కూడా. ఈ చెట్టు మాత్రం మన ఇంట్లో ఉండాలా, విష్ణుమూర్తి ఉంటాడు అనమాట ఈ చెట్టులో. తెల్ల మాబీర అంటారు దీన్ని. మా కరివేపాకు చెట్టు చిన్నది, ఇది ఒకటి. గుంట గరగర ఆకు చిన్న కొమ్మ పెట్టాము మేము. ఇదిగో వస్తున్నాయి చూడండి. దీని పువ్వులు ఇగో ఈ కలర్ ఇలా ఉంటుంది గుంట గరగర ఆకు. నిమ్మ చెట్టు 2, ఇదిగో కనకాంబరాలు,
టెంపుల్ గురుగులు పోతే ఆమె దోచుకోనగా నాలుక.
నిమ్మకాయ గీల వస్తుంది చూడండి. ఇక జామ చెట్టుని మేమే కొట్టేస్తామండి. జామకాయలు వస్తాయి కదా, అసలు వనమే మొత్తం ఇట్లా పడిపోతుంటది, కానీ తినము.
చెప్పు. ఆ ప్లేట్ తిప్పు. ప్లేట్ తిప్పా
రెడ్డుగా ఉంటుంది కానీ ఎందుకో తినబుద్ధి కాదు. ఇగో గరకపోస,
తప్పున నీకు.
వినాయకుడు చాలా ఇష్టం ఇవి గరక. అక్క అదేం చెట్టు? ఆ పైన ఇట్లా వస్తుంది చూసినావా, గోడకి ఎక్కుతుంది.
కాదు, చిక్కుడుకాయ.
నల్లేరు. నల్లేరు. ఇది కాల్షియం ఎక్కువ ఉంటుంది, పచ్చడి చేసుకొని తింటారు దాన్ని. ఏంటిది?
కాళ్ళు విరిగిపోతాయి చూడు.
ఆ కాళ్ళు విరిగిపోతాయి చూడండి, కాళ్ళు బొక్కలు అవన్నీ. ఇది తింటే ఇగో ఈ నల్లేరు, ఇది పచ్చడి ఇట్లా చేసుకొని తింటే తొందరగా అతుక్కుంటే బలం వస్తుంది అంట బొక్కలకి, మా అక్క చెప్పింది ఇప్పుడు. ఇగో చిట్టి రోజ్.
ఈ ఆకు భీమన్న అది మా
చెప్పండి ఫ్రెండ్స్.
బీరన్న చెట్టు అది.
నేనైతే లైవ్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకు తెలుసా?
అదేందక్క మా బీరన్న.
మొత్తం సబ్స్క్రైబ్ మొత్తం తీసుకుంటున్నారు, దేనికి తీసుకుంటున్నారో తెలియట్లేదు. సబ్స్క్రైబ్ ఫ్రీయే, మళ్ళీ ఏమంటారు దాన్ని,
ఇల్లు అటు చిన్నలు కాదు, పెద్దలు కాదు.
స్వీట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫుల్ వాటర్ ఉంటుంది దీంట్లో. ఇదిగోండి ఇప్పుడు నేను ఇట్లా కొరుకుతాను చూడండి, దీంట్లో వాటర్ వస్తుంది.
వాటర్ అంతా మస్తు కొట్టాలి.
ఇక
ఏ రోజు ఒకటే.
Full sweet.
నేనైతే నువ్వు ఏదన్నా బస్సులు ఉన్నావు అని అనుకుంటానా నిన్న.
మా వాళ్ళు చూడండి మురుకులు చేస్తున్నారు.
మళ్ళీ అదే సౌండ్ వచ్చింది నిన్న ఫోన్ చేసినప్పుడు.
మమ్మీ
వస్తావా డింపుల్? నీ అవ్వ ప్లేస్ ఉంటే రాడ్తో వేసి పెట్టేదాన్ని మీ
మమ్మీ
అది కొడుతుందంట చూడండి అసలు అవి.
ఇద్దరిని.
మమ్మీ మమ్మీ, ఒక ఫ్యాన్ ఉందా?
ఊకే లొల్లేందే, అట్లా మంచిది కాదు తెలుసా.
ఫ్యాన్ ఆడ పెట్టిన వాడు తీసుకోవడం పక్కకు పెట్టుకుంటే ఏమవుతుంది?
అంటే ఊరికే ఇంట్లో కిటికీస్ ఉంటే కూడా మంచిది కాదని మా చెల్లె వాళ్ళ కోడలు చెప్తుంది. ఈవిడనే వీళ్ళ కోడలు, ఈవిడనే
నా కొడుకుకిచ్చే నా కోడలు.
ఈవిడనే.
చెప్పే ఆపోజిట్ చెప్తుందండి. ఇంకొకసారి వీళ్ళ ఇంట్లో కూడా బ్లాగ్ తీస్తాను.
ఇక ఈమెనేనండి వీళ్ళ కోడలు. ఇది
డ్రెస్ అట్లా పెట్టుకొని చెయ్యి అంట.
ఆమె కూర్చిపోయింది ఇప్పుడు, పిచ్చిది. మంట ఉందా మంచి కింద? రోజొక్క ఐటమ్ అండి. ఈరోజు మురుకులు, రేపు గారెల ఒత్తుడప్పలు అంటారా?
రెండు అంటారు. వద్దు రేపు ఏరనికి అన్నం తిని మళ్ళా నువ్వు
ఏమండి ఇప్పుడు 15 లైక్స్ ఉండే 3 లైక్ తీసేస్తారు, కొట్టండి.
తీసి మెల్ల పెట్ట
ఎందుకండి లైక్లు సబ్స్క్రైబ్ ఫ్రీయే కదా, ప్లీజ్ ఇచ్చేసేయండి మాది. ఒకప్పుడు మేము చేసేటోళ్ళం అండి, ఇప్పుడు ఓపిక లేదు పొయ్యి దగ్గర కూర్చోవడం.
ఏంటిదక్క?
బట్టలకు తగులుతాం దానికి అది పోతే వైర్ పెట్టుకుంటున్నా.
బట్టలు?
సింపుల్ పెళ్ళి కంచికేమో చీరలు
బట్టలకు తగులుతుంది.
హుహు. ఆ! తగులుతుంది.
500 600 దానికి 10 చీరలు పెట్టేస్తే
ఇప్పుడు నాకు కూడా తగిలింది.
నేను చెప్తాను వాళ్ళు.
అయిపోతుంది.
ఇంగో 15 లైకులు వచ్చినాయి ఒకటేసారి. మొత్తం తీసుకుని మళ్ళీ 5 లైకులు ఉన్నాయి.
ఎవరది
ఏమో 15 లైకులు ఉండే. 10 లైకులు తీసేసుకున్నారు సడన్‌గా. టకా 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 టకా. ప్లీజ్ లైకులు కొట్టండి. ఎవరబ్బా ఇది? ఇది ఏంటి చదువు?
కనిపిస్తలేదు. లైట్ లేదు కదా.
హ్మ్.
వినూతన పంచాంగం అది, ఏం రాసలేదు.
హ్మ్.
వినూతన పంచాంగం.
హుహు.
ఇప్పుడు ఏమైంది? సింపుల్ ఫోన్ కట్ చేసింది అయ్యా కోపంతో.
ఆ! ఫోన్ కట్ చేసింది.
షిరిడికి రమ్మనకపోయినావు,
షిరిడీకి వస్తారంట.
మళ్ళీ ఇంకేంది?
ఇంకేంటిదంటే ఇటు కూడా రావాలంటుంది. తిరుపతి కూడా పోదామంటుంది.
పోయి ఏం చేస్తావు? దేవుడు నేను పిలుస్తాడు, పిలవక
అయినా కానీ ఇప్పుడు దర్శనం కానియరు కదా.
దేనికిరా?
ఇప్పుడు 3 నెలలకు ఒకసారి కదా.
3 నెలలు 2 నెలలే.
నెలనేనా?
నెల.
ఎవరికి? మా పోయిన వాళ్ళకా?
ఆ!
అదేంది
అవును. తెలవదా?
మన ఇష్టం కదా అది.
తెలవదు.
కాదు, ఇప్పుడు అట్లా రూల్ పెట్టింది. అప్పుడు ఉండే.
ఎందుకు ఊకే పోతారా?
ఏమండి నాకొకటి తెలవది. లైవ్‌లో నేను అడుగుతున్నా.
అవును, కొందరు భక్తి ఎక్కువ ఉంటుంది వాళ్ళకు.
ఇప్పుడు తిరుపతికి వెళ్తాం కదా!
పోవు లేదు అంటే వేరే వాళ్ళకు కదా.
1 మంత్ గ్యాపా? 3 మంత్స్ గ్యాపా? మీకు ఎవరైనా ఐడియా ఏమైనా ఐడియా ఉంటే నాకు చెప్పండి
వామ్మో, ఇవన్నీ పెడతాన్రా,
దర్శనం చేసుకొని 2-3 రోజులు 4 అక్కడ ఉండి పోయేది.
కామెంట్‌లో. ఎందుకంటే మేము ఈ మంత్ వెళ్ళేసి వచ్చామన్నమాట తిరుపతికి.
మేము అట్లనే పోయినాం. ఇవాళ చేసుకున్నాం, రేపు చేసుకున్నాం. అట్లా సరే లేదు, 3 నెలలకు ఒకసారి.
నెక్స్ట్ మంత్ వెళ్దాం అంటున్నారు మళ్ళీ మా పిల్లలు.
అన్ని వాళ్ళ ఇష్టమే ఇక.
కొంచెం చెప్పండి నాకు.
వాళ్ళ ఇష్టమే.
దేవుడు పిలవకపోతేనేమో పిలుస్తలేదంటది, పిలుస్తేనేమో నువ్వు అట్లా అంటాను, మళ్ళీ అంటాంది.
ఆ! అది కాదే ఛాన్సా? ఇప్పుడు నేను మొన్ననే పోయినా. మళ్ళీ ఇప్పుడు వెంటనే ఏం వెళ్తా నేను?
నీకు పిలుస్తా అంట దేవుడు,
నాకు గ్యాప్. వెంకటేశ్వర స్వామి పిలుస్తాలే.
మళ్ళీ ఇంకేంది?
కానీ అప్పుడేనా నాకు వేరే పనులు ఉన్నాయి.
మంచిగా కంచి గించి మళ్ళీ రెండోసారి నేను
రామైతే కంచిలు వచ్చింది కానీ తొందరపాటు టకాటకా వెళ్ళిపోయినాయి. ఎక్కడైనా తొందరనే. అట్లా ఉండద్దు. ఇగో 50 రూపాయలు టికెట్ అన్నాడు అక్క బల్లి ముట్టుకోనికి. సరే అని మేము టికెట్ తీసుకుంటున్నా, చూసే వరకు లేడు. అదే 50 రూపాయల టికెట్ మేము ముగ్గురం పోయినాం. ఆగాలి కదా వాడైనా, ఆగట్లే.
నూనె వస్తలేదు.
వేరే కాడ తీసిందట కదా.
అదే మినపప్పు అయితే నూనె బాగా వచ్చు.
ఏదైనా మాట్లాడండి.
మాట్లాడుతుంది కదా.
మినపప్పుతోని మురుకులు చేస్తే అండి నూనె బాగా పీల్చుకుంటుందండి.
తీసా.
మినపప్పు పుట్నాలు వేస్తే బాగా పీల్చుకుంటారు, కరెక్టే.
అప్పుడే తీసిన అటు అటు అటు.
ఇగో
అయితే మేము ఎంత వేసినాం మంచి శనగపప్పు?
2 కిలోలు వేసిన.
శనగపప్ప
అట్లయితేనే.
ఎంత బియ్యం, ఎన్ని కిలోల బియ్యము?
4 కిలోల బియ్యం.
చూసారా ఫ్రెండ్స్, 4 kgs బియ్యము, 2 కిలోలు శనగపప్పు. అయితే మేమేంటిదంటే మినపప్పు వేస్తారు, అది 1 టైం 2 టైమ్స్ బాగుంటుంది తినడానికి, తర్వాత ఎందుకో మంచి టేస్ట్ అనిపించదు.
ఇంకొకటి ఏంటి తెలుసా? అది కడుపంతా ఒకలాగుంటది.
టీ మాకేంటిదంటే మా తెలంగాణలో ఎక్కువ మేము టీలో వేసుకొని తింటాం అన్నమాట. టిఫిన్ అదే, ఈవినింగ్ స్నాక్ అదే, మాకు అన్నీ
ఇక అయిపోయేదాకా ఇదే తింటారు కదా 3 4.
ఇదే ఇక తినడం. ఇక మా చిన్న మరదలు వచ్చింది, అక్క చేద్దాం చేద్దాం, నాకు ఇంత ఏం పిండి అది, శక్న పిండి.
ఏం చేయరు అక్క మీరు అంటారు.
అక్క శక్నాలు చేద్దాము అంటే శక్నాలు అంటే ఉట్టిగానే కాదు, అది కొంచెం దానికి పూజ అనేది ఉంటుంది అనమాట.
ఆమెకంట శకినాల పిండి కలపంటే ఒక డబ్బాలు వేసి ఇవ్వాలంట. ఎట్లా వేసి ఇస్తాము?
శక్నాలు ఎప్పుడు పడితే అప్పుడు వేయొద్దు.
అసలు ఎట్లా చేసి ఇవ్వాలి? ఆమె పోయే టైంకి చేసి ఇవ్వాలంట.
ఇంకొకటి సంక్రాంతి చేస్తాం కాబట్టి దానికి పూజ చేసి అవన్నీ చేస్తాం.
మనకి లేదు.
ఇంకొకటి నీట్గా కూడా ఉండాలి దానికి అట్లా.
ఆమె ఒక్కతే హాయిగా చేసుకోవచ్చు కదా.
అవును.
ఇది లైవ్. అక్కడ మస్తు కట్టెలు ఉంటాయి నిజంగానే, మంచిగా చేసుకోవచ్చు.
ఒకసారి మనం పోదామని.
తీ తీ మెల్లగా తీ. నిన్న ఒక ఆమె ఏం చేసింది తెలుసా, ఏదో ప్లేట్లో వేసి వేస్తుంది మంచిగానే.
అట్లా
ప్లేట్లో కూడా ఇస్తారు.
మనమేమో ఇట్లా వేస్తాము.
ఆ ప్లేట్లో కూడా వేసి.
అబ్బా లైక్ కొట్టండి. ఇప్పటిదాకా 30 లైక్స్ వచ్చినాయి, మళ్ళీ టక్కని పోయింది, మళ్ళీ 5 లైకులు మిగిలినాయి. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ ఒకసారి చెప్పరా, లైక్ సబ్స్క్రైబ్ కొట్టండి, సర్ప్రైజ్ కొట్టండి, సర్ప్రైజ్ కొట్టండి అని చెప్పండి
సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ అండి. కావాలంటే మీరు రండి, మీకు ఒక్కొక్క గంప మురుకులు ఇచ్చేస్తాం మేము. మేమైతే మురుకులే అంటాం దీన్ని.
కొంతమంది ఏమో
ఊర్లలో మడుగులను.
మా ఊర్లేమో మడుగులు అంటారు, మేమైతే మురుకులే అంటామండి వీటిని.
నాకు ఆమె ఎవరు రజిత మురుకులన్నప్పుడల్లా ఒకటి వేసేది, ఒకటి వేసేది.
వాళ్ళ భాషలో అది వాళ్ళది.
ఏ మురుకులంటే అబ్బా మురుకులు వచ్చి మురుకులు అంటే గలీజ్ గబ్బు.
అయ్యో అన్ని లైకులు పోయినాయి, ఒక్క లైక్ మిగిలింది లాస్ట్కు. ఎందుకండి మా మురుకులు నచ్చట్లేదా?
పండుగ వెళ్ళాక చేసుకుంటానని నచ్చుతుంది.
అంతేనా? పండుగ ఏంటిదండి, మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటే అప్పుడే పండుగ. మీకు తెలుసా అదొక విషయము? మనం ఎప్పుడు హ్యాపీగా ఉన్నామనుకో అదే పండుగ, ఆ రోజే పండుగ. అసలు జాతరకి వెళ్ళారా మీరు? సమ్మక్క సారక్క జాతరకి?
మేము వెళ్దాం వెళ్దాం అనుకున్నాం కానీ పోయిన సంవత్సరమే వెళ్ళేసి వచ్చాం, లాస్ట్ ఇయర్ మేము సెప్టెంబర్లో. ఇక మా మరదలు అన్నది వెళ్దాం అక్క అన్నది, మాకు ఇంకా వేరే ప్రోగ్రామ్ ఉంటే
మా ఫ్రెండ్ విజయ రేపు పోతుందండి.
వెళ్ళలేదు. అయ్యా మంచి ఫ్రెండ్స్ మీరు అందరూ. నాకైతే 20 లైకులు కొట్టిండ్రు, మళ్ళీ అన్ని లైకులు తీసుకున్నారు. ఎందుకండి మా మురుకులు బాగలేవా? మా మురుకుల కోసమే లైక్ కొట్టండి. ఇగో మా చెల్లి పొగలో కూర్చుంది, పాప మా మరదలు పొగలో కూర్చుంది. అగో మా అయ్యో అక్క వెళ్ళిపోయిందా? అగో మా అక్క అంటే మా మరదల వాళ్ళ అక్కయ్య అన్నమాట, మాకు వదిన అవుతుంది.
ఏం చేస్తాంది అది?
కూర్చున్నది, ఏం చేస్తుంది?
చేయదట్నా? చేత్త చేత్తాను.
డింపుల్.
ఇప్పుడు వీళ్ళు లేకుండా చేస్తావు.
డింపుల్ మమ్మీ బులారియా
क्या पकाया वहाँ पे?
ఇధర్ బులారి రే.
क्या पकाया?
అక్కడ కూరనా? చిక్కుడుకాయ, which potato, which potato.
Beans కూర వండింది మా మమ్మీ.
ఇప్పుడు చెయ్యి, లేకపోతే తిన్నాక చేసి కొంచెం చేసి తాగు.
ప్రిన్స్ని తీసుకొస్తాను ఇంకొంచెం సేపు.
ఆమె ఏం రాదు.
ఎందుకు రా వస్తుంది ఆమె?
మందితోటి ఉన్నోళ్ళు సరిపోతలేరా లేదా?
ఆ,
మమ్మీ కూర కూడా తెచ్చుకుంటా అక్కడ నుండి అట్లనే.
చిక్కుడుకాయ కూర తెచ్చింది చూడు.
తినిపో.
ఉత్త బస్సులో ఉంది దాంట్లో.
బస్సే.
అక్క ఓ, అది ఏమో
ఆ? ఆ? ఇగో.
ఏడున్నాయి ఇంట్లో అవి, మళ్ళీ ఇంట్లో
ఏం తెప్పిస్తావు? ఇగో మా అక్క డబ్బులు ఇచ్చింది.
అది ఏదో పెద్ద యూట్యూబ్ పెద్ద వీడియో చేయొచ్చు.
లైవ్స్ కర్రీ మరి.
మమ్మీ జరుగు మమ్మీ.
ఇగో ఇట్లనేనండి మా ఇంట్లో ఇదే అర్పుడు ఉంటుంది, ఇగో ఇదే ఉంటుంది, ఇదే లొల్లి ఉంటుంది మా ఇంట్లో. ఒకటే అరుచుకున్నాడు ఇగో ఇదే. అదిగో ఇప్పుడు ఈ అమ్మాయి చేస్తుందంట మురుకులు.
మీరు చేస్తారా మురుకులు?
ఇదంతా మాకేనా? ఎందుకు మీకు వద్దా? సగం సగం చేసుకుందాం కదా పట్టిస్తే.
ఓ పిచ్చిదానా, తర్వాత మీకు 3-4 కిలోలు చేసుకో.
ఆ. ఆ.
అయిపోయినాక ఒకసారి గారెలు గట్ల చేద్దాం.
అట్లా చేద్దాము.
పదిసార్లు చేసుకుంటా కూర్చో ఇక వాళ్ళకు వీళ్ళకు.
పట్టించుకోరాపో ఇప్పుడు.
పట్టించుకరా
అందుకోసం ఇవాళ పొద్దుగాల 6:30.
అక్కడికి పోతాం వెస్ట్ సిటీకి. అరే వెస్ట్ సిటీ ఆంటీ హై నారే ఉన్నావా పక్క.
డబ్బలా సాయంత్రం వరకు అన్ని మురుకులు చేసి పడేద్దాము, ఎన్ని ఉంటే అన్ని. ఊరికే 10 సార్లు చేసుకుంటా కూర్చుంటది అంటే ఇది. ఇక నీకు బాగా ప్రేమ కారుతుంది, చంపలు చల్లమంటే నీ.
చూడండి అత్త కోడలు ఎట్లా అనుకుంటాను. బాబా బాబా బాబా. అత్త కోడలం కాదండి మేము, అందరం ఫ్రెండ్స్.
నాకు ఎట్లా?
అయ్యో.
మషి అంటిందా? అయ్యో, పోతుందో పోదో, ఎట్లా ఇక?
లే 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 లే, ఫస్ట్ రా.
అందు గురించి అన్ని ఒకటేసారి పట్టిస్తే అయిపోతుంది.
పట్టించుకోరాపా మంజు, నడువు. అది బియ్యం చెరుగు, ఇది పోయి పట్టిస్తుంది.
మీ అయ్య ఇస్తాడు.
ఏంటిది అది? మా అయ్య నీకేమైతాడే?
11 కిలోలు.
మా అయ్య నీకేమైతాడు చెప్పు.
మన
ఇదంతా నోట్లో పెడితే అయ్యి అంట ఇట్లా.
11 కిలోల బియ్యము నిన్న చేసి పట్టించిన, బియ్యం గ్యారెలకు పట్టించేసిన.
అది కలిపేసి.
అది కలిపాయి.
ఇలా పెట్టిందా?
అందులో పిండి వద్దా?
అమ్మ, ఇటు నేను మిక్సీ చేస్తా.
శనగపప్పు కావాలి.
ఆ పప్పు నువ్వు వేసుకుంటావు కదా, ఆ?
అదే మంజు.
అమ్మాయి, నువ్వు మినపప్పు చేసుకుంటావు కదా, మినపప్పు ఉండాలి, మిక్సీలో వేసుకొని కలుపుదాం దా.
ఆనే గిన్నెలో మంజు, మినపప్పు వద్దు మంజు, గ్యాస్ స్మెల్ వస్తుంది మొత్తం.
అవును, వాసన వస్తుంది.
మళ్ళీ తినబుద్ధి కాదు. ఒకటే రోజు తినబుద్ధి అవుతుంది, రెండు రోజులు తినబుద్ధి కాదు. ఇదే మంచి.
ఆమె వీడియో అదే చేస్తుంది, అది వినబడుతుంది.
నేనైనా ఇక వాళ్ళు కూడా తెలుస్తుంది, అంటే గిన్ని చెప్పుకుంటాను, వీళ్ళు చేసుకుంటాను అనుకుంటారు వాళ్ళు కూడా.
క్యూమ్ బోల్తో నాకు తెలుసు కాబట్టి నేను వద్దన్నాను.
పోలే, రా ఇట్రా, చేకడుకో, కలుపుదురా.
ఆ డేక్షి.
ఇగో తెప్పిస్తావా?
నీళ్ళు డేక్షి.
శనగపిండి.
ఇట్రా రాదు మంజు.
పో పిల్ల గట్టి.
మంజు, ఇటే రా మంజు.
వద్దు, ఇటు పెట్టేస్తుంది అంతా మస్తు మస్తు.
అన్నట్టు ఇచ్చే చెత్త చెదరమని.
మమ్మీ.
ఓ దాంట్లో పడితే ఏం లేదే అవ్వ.
నీకు
ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్. ఎవ్వరు కామెంట్ కూడా పెట్టట్లే.
అయితే.
అమ్మ ఎటు పోయిందే?
తినడానికి.
తినేనికి వెళ్ళింది.
ఓ మొత్తం ముంచుతాండయి.
పిచ్చి, కొంచెమే ముంచు ఇట్లా.
तेल दे कितना आया?
ఇది గట్టిగా ఉంది.
सेंटर में भी डाल.
ఎందుకు గట్టిగా ఉంది? లూజ్.
శనగపప్పు వేస్తే ఏమైందంటే నూనె ఎక్కువ లాగట్లేదు, గుంజుతలేదు ఇది మురుకులు కదా మంజు?
ऊपर से डालना रे.
ఎంత ఆయిల్ ఉందో అంతే ఉంది చూడండి.
అదే మినపప్పు అయితే ఇప్పటికే.
మినప్పప్పు అయితే ఏమైందంటే మొత్తం లాగేసుకుంటది. ఇదిగో పేపర్ కూడా తడిలేదు చూడండి.
లేదు.
भगवान के पास लगा के.
పెట్టిల్లు కదా.
लगाई.
తీసుకోమన్నావు కదా.
ఏ కొన్ని అయినాక తీసుకోమన్నా, రెండు కాగానే తీసుకోమన్నా.
Okay friends, thank you very much, love you.
చేసుకోండి కావాలంటే.
కొంచెము సబ్స్క్రైబర్లు వెనకకి తీసుకోకండి.
తడి పెట్టి
చాలా బాధేస్తుంది నాకు, ఎందుకంటే మేము ఒక్క వీడియో తీయనికి ఎంత కష్టపడతామో అది మాకు తెలియదు.
చేస్తున్నాము, అప్పలు కావాలంటే ఆర్డర్ చేయండి.
నువ్వు అయ్యి.
ఇప్పుడు మేము చేస్తలేము, మేము చేసినప్పుడు చెప్తాం కానీ ప్లీజ్ అండి, లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.
వేస్తారా డింపుల్?
ఏంటిది మురుకులా? ఎంత చేసింది?
పెద్ద ఉండాలి.
ఇంత చేసిందా?
అది రుబిన వాళ్ళు మంచిగా చేసిండ్రు పెద్దగా.
కానీ ఎందుకు టేస్ట్ అనిపిస్తలేదు అది.
పొగ వాసన ఉన్నాయి.
మొత్తం పొగనే.
పితికేసింది.
వేయకపోయినవే.
Okay friends, thank you very much నా లైవ్కి వచ్చినందుకు.
फिर से तेल उसमें डालना मालूम।
నా సబ్స్క్రైబ్ తీసుకోకండి ప్లీజ్, దయచేసి అడుగుతున్నా నేను.
చీమలు వస్తున్నాయి మమ్మీ, మమ్మీ ఇగో.
Okay, bye, thank you.
अब गुस्सा से कट कर दी सिंपल।
मेरे क्या मालूम।
నా మీద కోపంతో కట్ చేసింది అమ్మాయి. ఇగో సర్వపిండి చేద్దాం మంచి 20 రూపాయలు అందాం, దానికి పచ్చడి.
10 రూపాయలు బయట, 15 రూపాయలు.
బయట 20 అమ్మా.
15.
లేదు లేదు, 15, 20. మేము కొనలే నైమోలు ఏతు.
ఎక్కడ?
ఆహా, ఇక్కడ.
మాడిపోతాను చూడు ఝాన్సీ.
అది మాడిపోతాను ఝాన్సీ. ఒకసారి చెప్తారా, లైక్ షేర్ సబ్స్క్రైబ్ కొట్టండి ప్లీజ్ అని.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్.
Okay friends, bye bye bye. మళ్ళీ రేపు అప్పాలతోనే వస్తాము, తప్పకుండా చూడండి.
అప్పాలతో అనొద్దు, ఏ అప్పాలు చెప్పాలి?
చెప్పు, ఏ అప్ప చెప్పు.
గారప్పాలు.
గారప్పాలతో వస్తారంట. చట్నీయా?
ఆమె పంది చట్నీ చేస్తుంది, పంది చట్నీ.
చట్నీ ఎట్లా చేస్తావే?
తింటే బాగుంటుంది.
నీ మొక్కం చేస్తావు.
అది వేస్ట్ అవుతుంది కడాయి.